హాయ్ అండి, నేను వల్లిని. రుచికరమైన జొన్నఉప్మా ఈ పద్ధతిలో చేయండి. పుల్ల పుల్లగా కారంగా ఎంతో బాగుంటుంది. టేస్టీ అండ్ healthy జొన్న ఉప్మాను ఇలా చేశారంటే నిమిషాల్లోనే ప్లేట్ ఖాళీ చేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా జొన్న ఉప్మాను ఎలా చేయాలో చూసేద్దామా? ఒక కప్పు జొన్నల్ని రెండుసార్లు మంచినీళ్ళతో కడిగి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. వీటిని కుక్కర్లో వేసి మీడియం హీట్లో ఆరు విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుని పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి పోపుని దోరగా వేయించండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి మరొకసారి బాగా వేయించుకోవాలి. పావు కప్పు క్యారెట్ ముక్కలు, క్యారెట్ కావాలనుకుంటే తురుములా అయినా వేసుకోవచ్చండి. పావు కప్పు పచ్చబఠానీలు, పచ్చబఠానీ ప్లేస్లో స్వీట్ కార్న్ అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయ తరుగు, ఇంకా మీరు ఆలు, కాలీఫ్లవర్, మీకు నచ్చిన వెజిటబుల్స్ని వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలన్నీ ఒకసారి బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని, కూరగాయ ముక్కలు మరీ ఎక్కువగా ఉడకనవసరం లేదండి, కొంచెం క్రంచీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఒక నిమిషం మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం వల్ల కూరగాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గుతాయి. ఉడికించుకున్న జొన్నల్ని నీళ్ళు లేకుండా పాన్లో వేసేసి ఉప్పు, కారం, వెజిటబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా ఒక నిమిషం వరకు కలపండి. మీరు రవ్వతో ఉప్మా, కిచిడి, ఇంకా జొన్న అన్నము అలా చేస్తుంటారు. ఓసారి జొన్నలతో వీకెండ్లో ఇలా jonna upma తయారు చేయండి, చాలా నచ్చుతుంది.
అయితే జొన్నల్ని బాగా కుక్ చేసుకోవాలండి. చివరిగా కొద్దిగా నిమ్మరసం, కొత్తిమీర చల్లేసుకుంటే మరొకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి అంతే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే tasty and healthy jonna upma ready. జొన్నలో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. మనం మామూలుగా తినే ఉప్మాల్లో కాకుండా చాలా కొద్ది క్వాంటిటీలో మాత్రమే తినగలము. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా సో హెవీ. టేస్టీ jonna upma తయారీ విధానం నచ్చితే ఓసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching. God bless you.